హలో హాయ్ అండి అందరికీ. Manasamskruthi by Girija like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి మంచులో తడిచి ముద్దయిపోతున్నాయి పువ్వులన్నీ. మనకి చలి పుడితే వాటికేమో హ్యాపీనెస్. ప్రతి ఆకుకి ఇట్లా మంచు చుక్కలు ఎంత చక్కగా ఉన్నాయంటే అండి, ఎంత మొక్కలు ఎంత ఆనందంగా ఉన్నాయంటే చాలా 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 బాగున్నాయి. నేను టెర్రస్లోకి వెళ్ళి దాదాపు 4-5 డేస్ పైన అయిపోయిందండి. వీడియోస్ తీయట్లేదు. అందుకని ఫస్ట్ ఇవాళ చూడంగానే మార్నింగ్ చలి అనుకోకుండా మార్నింగే వెళ్ళానండి, సన్ రైజింగ్ టైంకే. చాలా చాలా మంచిగా అనిపించింది. మొత్తం అంత మంచుతో నిండిపోయి ఉంది చుట్టూ మొక్కలకి, టెర్రస్ చుట్టూ ఎక్కడ చూసినా కూడా మంచుతో ఉంది. చూడండి పువ్వులు ఎంత బాగున్నాయో. అది మందార, రెడ్ మందార అండి. మంచిగా మొగ్గలు వచ్చినాయి. ఈ మంచుకే చాలా మంచిగా మొగ్గలు వస్తాయండి. కాకపోతే పురుగు ఎక్కువ వస్తుంది. బూజు తెల్లారేటప్పటికీ ఇట్లా స్పైడర్స్ బూజు ఒకదానికి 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 దారాల్లాగా పట్టిందనమాట. చాలా వరకు తీశాను, ఇంకా కొంచెం ఉంది అక్కడక్కడ. గన్నేరు చూడండి, తెల్ల గన్నేరు ఎంత బాగుందో కదా, స్టార్టింగ్లో మీకు కనిపించింది. చూడండి మంచు చూడండి ఎట్లా ఉందో. ఇంకా కొంచెం నేను స్టార్ట్ చేసేటప్పటికి ఇంకా కనపట్లేదు. ఈ వీడియో చేస్తూ చేస్తూ ఉండంగానే కొంచెం ఒక 5 మినిట్స్లోనే వేరియేషన్ వచ్చేసింది అనమాట. అదే nature అనేది, ప్రకృతి అనేది ఎంత డిఫరెన్స్ ఉంటుంది, ఎంత చక్కగా దానికి ఎవ్వరు ఏమి చెప్పక్కర్లేదు, ఆటోమేటిక్గా అలా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. సన్ రైజ్ అవుతూ ఉంటూ అవుతూ ఉంటే ఈ మంచంతా కరిగిపోయింది. ఆ గులాబీలు చూడండి ఎంత బాగున్నాయో కదా. మంచి మంచిలో ఆకాశాన్ని గురించి, nature గురించి, మంచు గురించి, మొక్కలు ఇవన్నిటి గురించి చెప్పాలి అనుకుంటూ అనుకుంటూ చేస్తూ ఉంటానండి. ఇవి ఎంత బాగున్నాయో కదా అటు ఇటు. అవి బార్డర్ ప్లాంట్స్ అండి. నేను ఈ టెర్రస్లో థర్డ్ ఫ్లోర్లో మాకు ఇట్లా గోడ పెట్వాల్ ఉంటుంది అనమాట. ఆ పెట్వాల్ మీద పెట్టాను. చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. జస్ట్ చెట్టు చిన్న మొక్క తీసుకొచ్చి పెట్టాను, అది ఇంత ఇంత అయిందనమాట. ఇది చూడండి కాశీరత్నం ఫస్ట్ ఫ్లవర్. ఇంతకుముందు పూసే పోయినాయి, మా గింజలు కూడా మిస్ అయిపోయినాయి అనుకున్నా, దీనిలో పడినట్టుందండి. ఒక చిన్న చెట్టుకి బుల్లి పువ్వు ఎంత అందంగా ఉంది కదా. ఈ కాశీరత్నాలు కూడా 2 కలర్స్ ఉంటాయి నాకు తెలిసినంత వరకు, వైట్, పింక్, ఇది రెడ్, అంటే 3 కలర్స్ ఉంటాయన్నమాట. ఈ డిసెంబరాలు చూడండి, మార్నింగ్ ఎర్లీ మార్నింగే ఇచ్చిపోయినాయి, ఎంత అందంగా ఉన్నాయో. నేను పైకి వెళ్ళేటప్పటికే ఇవి ఇచ్చిపోయి ఉన్నాయన్నమాట. 3 డేస్ మించి వెళ్ళట్లేదని చెప్పాను కదా, అన్నీ కొంచెం కొంచెం రాలిపోయి ఉన్నాయి పువ్వులన్నీ. అసలు ఎంత బాగుంటుందండి మనం ఇలా చూసుకుంటూ ఉంటే. అసలు మనం ఎవరికీ సజెషన్స్ ఇవ్వక్కర్లేదు, చక్కగా వాటిని చూసుకొని వాటితో మాట్లాడుతూ ఉంటేనే మనకి మార్నింగ్ చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది అనమాట.
దవనం చూడండి చాలా మంచిగా ఎన్నుకుంది, మొన్న ఈ మధ్య పెట్టానన్నమాట. ఇక్కడ చూడండి సన్ రైజింగ్ ఎంత బాగుంది. ఇటువైపు సన్ రైజింగ్ వస్తుంటే అటువైపు మొత్తం మనకి ఆ మంచంతా కరిగిపోయి బిల్డింగ్స్ అన్నీ కనబడుతున్నాయి. ఇప్పుడిప్పుడు చూడండి ఎంత బాగా కనబడుతున్నాయో. మార్నింగ్ టైం అవకాశం ఉన్నంత వరకు టెర్రర్స్ ఉన్నా లేకపోయినా ఒక బయట ప్రపంచాన్ని చూడాలి అనుకుంటే మాత్రం మనం మార్నింగ్ టైం చూడాలండి, ఆకాశం చూడాలి. ఇప్పుడు పిల్లలకి సన్ రైజింగ్ తెలీదు, సన్ సెట్టింగ్ తెలీదు. సన్ రైజింగ్ అప్పుడు పండుకుంటారు. అంటే మార్నింగ్ నిద్ర తొందరగా లెగవరు కదా. స్కూల్స్కి వెళ్ళే పిల్లలు కూడా వస్తారు, హడావుడి హడావుడిగా పాపం రెడీ అయిపోతారు, వెళ్ళిపోతారు. అప్పట్లో అంటే మనకి పల్లెటూళ్ళలో కానీ ఏ ఊళ్ళో అయినా సరే ఇంటి ముందు పాలు వస్తాయి, బరిగొడ్లు చేసుకునేవాళ్ళు, సౌండ్స్ ఇవన్నీ వస్తూ ఉండేవి. ఆ సౌండ్స్కి లెగవటం కానీ, పిల్లలు ఎక్కువ బయట పండుకునేవాళ్ళు, ఆ వాతావరణానికి లెగవటం కానీ, ఓపెన్లో పండుకుంటే తొందరగా లెగుస్తారు. ఇప్పుడు మనం రూమ్స్లో పండుకుంటాం కాబట్టి మనకి బయట సన్ రైజింగ్ తెలీదు, ఈవినింగ్ బయట కూర్చోం కాబట్టి సన్ సెట్టింగ్ తెలియదు ఇప్పుడు పిల్లలకి. చూడండి ఎన్ని పూలు వచ్చినాయి, గులాబీ పువ్వులు చూడండి, రంగురంగుల పూలు వచ్చినాయండి. ఇది లిల్లీ అండి. లిల్లీ ఇప్పుడే కంకులు వస్తున్నాయి. ఇంకా సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి కంకులు వచ్చేస్తాయి. చాలా ఉన్నాయి మా దగ్గర దుంపలు. ఎవరికైనా కావాలంటే మాత్రం మెసేజ్ పెడితే నేను పంపిస్తానండి, దగ్గరగా ఉంటే. మాది మిర్యాలగూడ. ఇది నిమ్మ చెట్టు అండి. నిమ్మ చెట్టు కూడా ఇప్పుడే మళ్ళీ ఫ్లవరింగ్ వస్తుంది. అంత కటింగ్ చేసి రీపోటింగ్ చేశాను కదండి నిమ్మ చెట్టు. ఇవన్నీ ఈ చల్లదనం చూడండి ఎంత ఉందో మంచుకు. అసలు మనం వీడియో తీద్దామన్నా కూడా ఏమి కనపడట్లేదు అక్కడ. అసలు యాక్చువల్గా అయితే మార్నింగ్ ఈ పిచ్చుకలు ఇవన్నీ సౌండ్స్ ఉన్నాయి, కాకపోతే వేరే వేరే సౌండ్స్ రావటాన్ని అవన్నీ తీసేసి డిలీట్ చేసి నేను వాయిస్ మెసేజ్ పెట్టుకుంటున్నాను. టమాటాలు చూడండి ఎంత బాగున్నాయి. అంత ఆకులన్నీ ప్రూనింగ్ చేశానండి మళ్ళీ ఈరోజు మార్నింగే. మొన్న 4 డేస్ బ్యాక్ ఒకసారి చేశానని చెప్పాను కదా, మళ్ళీ ఈరోజు చాలా ఆకులు పెద్ద పెద్దగా అయిపోయినాయి అనమాట. అందుకని మొత్తం చాలా ఆకులు తీసేసాను. ఆకులు కట్ చేసుకుంటూ ఉంటే మనకి టమాటాస్ కూడా మంచి గ్రోతింగ్ వస్తుంది కదా. ఎలాగో చేలల్లో వాటిల్లో తీయరనుకుంటాను, నాకు ఐడియా లేదు. మనం ఇంట్లో టెర్రస్లో పెంచుకుంటున్నప్పుడన్నా వాటికి కావాల్సిన పోషకాలే పూర్తిగా ఇవ్వలేకపోయినా ఇవి తీస్తే గనక వాటికి కావాల్సినంత బలం వచ్చి కాయలు మంచిగా కాయటానికి కూడా అవకాశం ఉంటుంది అని నేను ఆకులన్నీ ఎక్కువ ప్రూనింగ్ చేసుకుంటూ పోతున్నాను. ఇంకా కాకర చెట్టు వచ్చిందండి విత్తనాల్లో నుంచి, చాలా బాగుంది. అది ఇంకా కొంచెం సెట్ చేసుకోవాలన్నమాట, ఇప్పుడిప్పుడే తీగబారుతుంది. అది కూడా ఒకరోజు మీకు చూపిస్తాను. చాలా బాగున్నాయి కదండి మంచులో కూడా ఎంత బాగుందో. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అట్లీస్ట్ ఒక 1.5 అవర్ స్పెండ్ చేస్తాను. ఇది కూడా గన్నేరు అండి, ఇది ఎల్లో గన్నేరు. ఇందాక ఫస్ట్లో చూపించిందేమో తెల్ల గన్నేరు, ఇది ఎల్లో గన్నేరు. ఎర్ర గన్నేరు ఏమో ఇంకా పువ్వులు రాలేదనమాట. ఎల్లో అయితే కొంచెం పూలు వచ్చినాయి, ఇవైతే రాలేదు. చూడండి అట్లా ఆకాశం అంతా తీసుకుంటా పోతున్నాను, కానీ మొక్కలు చూడండి ఎంత బాగున్నాయి. మనం ఎక్కడో కొండల్లో ఉన్నట్టు అనిపించింది నాకైతే. వీడియో తీసుకొని మళ్ళీ ఓపెన్ చేసి చూడంగానే మనం ఎక్కడో హిల్ ఏరియాలో ఉన్నామా అనిపించింది. అంటే ఆ చెట్లు మొత్తం మనకి హిల్స్లా కనబడుతున్నాయి అనమాట మంచులో ఆ షేడింగ్ వచ్చేసి. ఇదిగోండి ఇదేమో తెల్లగన్నేరులను బిళ్ళగన్నేరు. ఇది మందార. ఇందాక చూపించిందేమో ఎల్లో. ఎల్లో ఉంది, తెలుపు ఉంది, ఎరుపు ఉంది. ఎరుపు ఎందుకో పువ్వు ఇయ్యట్లేదు సరిగా. ఈ రెండైతే మంచిగా పువ్వులు పూస్తున్నాయండి. చూడండి ఎంత బాగుందో కదా. వీటన్నిటికీ నేను ఎక్కువ ఎగ్షెల్సేనండి. వాడిపోయిన పువ్వులు ప్రూనింగ్ చేసింది, ఇది ఆవు మెన్యూర్ ఒకటి, ఇట్లా కొంచెం కొంచెం వేస్తాను. కానీ నేనైతే ఇంతవరకు ఎప్పుడు ఏమి కొనలేదండి. వీటికి బలానికి మాత్రం ఏం కొనలేదు, నా దగ్గర ఉన్నయే వేసుకుంటూ వస్తున్నాను. మర్మం అండి, మర్మం చాలా బాగా వచ్చింది. ఒక చిన్న చెట్టు పెట్టాను, చాలా మంచిగా వచ్చింది. చూడండి గన్నేరు పూలు చూడండి ఎంత బాగున్నాయో. ఈరోజు గన్నేరు డిసెంబరాలు కలిసి మాల కట్టానండి దేవుడి పటానికి వేయడానికి, చాలా మంచిగా అనిపించింది. కనకాంబరాలు అయితే లిల్లీ కనకాంబరం, లేడీ కనకాంబరం అవన్నీ కలెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.